భీమశంకర జ్యోతిర్లింగ గాథ. సహ్యాద్రి పర్వతాల దట్టమైన అడవులలో కర్కటి అనే రాక్షసి తన కుమారుడు భీమునితో నివసించేది. ఒకరోజు ఆమె తన కొడుకుతో, నాయనా, నీ తండ్రి మహాపరాక్రమవంతుడైన కుంభకర్ణుడు. శ్రీరాముడు అనే మానవుడు అతనిని సంహరించాడు అని దుఃఖంతో చెప్పింది. తండ్రి మరణం గురించి తెలుసుకున్న భీముడి హృదయం ప్రతీకార జ్వాలతో రగిలిపోయింది. నా తండ్రిని చంపిన విష్ణువుపై ప్రతీకారం తీర్చుకుంటాను. దానికోసం నేను అపారమైన శక్తిని సంపాదిస్తాను అని పర్వత శిఖరంపై నిలబడి ప్రతిజ్ఞ చేశాడు. తన ప్రతిజ్ఞను నెరవేర్చుకోవటానికి భీముడు బ్రహ్మదేవుని గురించి కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. వేల సంవత్సరాలు ఒంటికాలిపై నిలబడి అగ్నిమధ్యలో ఘోర తపస్సు చేశాడు. అతని అచంచలమైన తపస్సుకు మెచ్చిన సృష్టికర్త బ్రహ్మదేవుడు దివ్యమైన కాంతితో ప్రత్యక్షమై, భీమా, నీ తపస్సుకు నేను సంతోషించాను. నీ కఠోర దీక్షకు కారణమేమిటి? ఏమి వరం కావాలో కోరుకో అని అడిగాడు. దేవా, నాకు ఎవరూ ఎక్కడా ఓడించలేని అపారమైన బలాన్ని ప్రసాదించు అని భీముడు కోరాడు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించాడు. ఆ శక్తితో గర్విష్ఠిగా మారిన భీముడు స్వర్గంపై దాడి చేసి దేవతలను ఓడించాడు. అదే సమయంలో భూలోకంలో భీముడు శివభక్తుడైన కామరూపేశ్వర్ రాజుపై దాడి చేసి అతని రాజ్యాన్ని జయించి రాజును బంధించి చెరసాలలో వేశాడు. చెరసాల చీకటిలో ఉన్నప్పటికీ కామరూపేశ్వర్ తన భక్తిని వీడలేదు. అతడు ప్రతిరోజూ మట్టితో ఒక శివలింగాన్ని చేసి ఓం నమఃశివాయ అని జపిస్తూ ఏకాగ్రతతో పూజించేవాడు. రాజు యొక్క భక్తి గురించి తెలుసుకున్న భీముడు ఆగ్రహంతో మండిపడ్డాడు. నా బందీగా ఉంటూ వేరే దేవుడిని పూజిస్తావా? నీతో పాటు నీ దేవుడిని కూడా నాశనం చేస్తాను అని గర్జిస్తూ కత్తితో చెరసాలలోకి దూకాడు. భీముడు తన కత్తిని శివలింగంపైకి దించబోతుండగా ఆ లింగం ఒక పెద్ద శబ్దంతో బద్దలైంది. దాని నుండి జటాజూటంతో, చేతిలో త్రిశూలంతో పరమశివుడు తన ప్రళయరుద్రరూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడికి భీముడికి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఆకాశం మేఘావృతమై భూమి కంపించింది. శివుని దివ్యశక్తి ముందు భీముడి వరం నిలవలేకపోయింది. చివరికి శివుడు తన త్రిశూలంతో భీముడిని సంహరించి దుష్టశక్తిని అంతం చేశాడు. యుద్ధం ముగిసిన తర్వాత దేవతలు మరియు కామరూపేశ్వర్రాజు శివుడికి నమస్కరించి, ఓ మహదేవా, లోక కళ్యాణం కోసం మీరు ఇక్కడే జ్యోతిర్లింగ రూపంలో శాశ్వతంగా వెలయాలి అని ప్రార్థించారు. వారి కోరిక మేరకు శివుడు అక్కడ జ్యోతిర్లింగంగా వెలిశాడు. భీముడిని సంహరించిన ప్రదేశం కాబట్టి ఆ జ్యోతిర్లింగానికి భీమశంకర అని పేరు వచ్చింది. ఆ యుద్ధంలో శివుని శరీరం నుండి కారిన చెమట బిందువులే పవిత్ర భీమానదిగా ప్రవహించాయి.